Hi, welcome to ANR tutorials. నేను నిన్న మీకు ఒక వీడియో చేసి ఇచ్చాను రిజల్ట్ గురించి, RRB technician grade 3 గురించి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి నోటీస్ లేకుండా నేను ముందుగానే మీకు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి లేదా ఈ వారంలోని గ్రేడ్ 3కి సంబంధించిన రిజల్ట్ వస్తాయని చెప్పేసి క్లియర్గా చెప్పాను. సో దానికి అనుగుణంగానే ఈరోజు వెబ్సైట్లో మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన రిజల్ట్ అనేది ప్రకటించడం జరిగింది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో డైరెక్ట్ మెడికలే, ఇంకా document verification and medical examination, ఇంకెటువంటి ఎగ్జామినేషన్ CBT 2 ఇలా లేవు. నేను ఆల్రెడీ నిన్న కూడా క్లియర్గా చెప్పాను, మీరు చాలా లక్కీ, ఇంత తొందరగా టెక్నీషియన్కి సంబంధించిన రిజల్ట్, అదేవిధంగా తొందరలోనే మీరు జాబ్లో కూడా జాయిన్ అవ్వబోతున్నారని నిన్న కంగ్రాచులేషన్ చెప్తూ ఒక వీడియో కూడా చేశాను. సో ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన స్కోర్ కార్డు, అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి, మెడికల్ ఎగ్జామినేషన్కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ రూల్ నెంబర్స్, అదేవిధంగా కట్ ఆఫ్ మార్క్స్తో సహా ప్రకటించడం జరిగింది. సో నేను వీడియో చేసే టైంకి ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్ అయితే చాలా అసలుకి స్లో అయిపోయింది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ లాగిన్ అవుతూ ఉంటారు, అందుకనే స్లో ఉంది. సో ఇది చెన్నైకి సంబంధించిన వెబ్సైట్. దీంట్లో click here view score card technician grade 3 అని ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇలా మీకు రిజిస్ట్రేషన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, మీ యొక్క స్కోర్ కార్డ్ అనేది చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, click here list of candidates short listed for DV medical examination. Medical examination కి అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ యొక్క రూల్ నెంబర్స్ తో సహా ఆ లిస్ట్ లో, ఆ PDF లో ఉంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి కట్ ఆఫ్ మార్క్స్, ఎవరెవరికి ఏ కట్ ఆఫ్ మార్క్స్, ఎవరెవరికి ఎస్ఎన్టీ సిగ్నల్ అండ్ టెలికామ్ లో ఎంత, మిగతా ట్రేడ్లలో ఎంత, ఓబీసీకి ఎంత, ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత, దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది దీంట్లో ఇవ్వడం జరిగింది. నేను సికింద్రాబాద్ కి సంబంధించి మనం అందరం ఎక్కువ సికింద్రాబాద్ కి సంబంధించి వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి అప్డేట్ రాగానే, అంటే ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వగానే నేను దానిపైన ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంగ్రాచులేషన్స్ ఎవరైతే సికింద్రాబాద్ జోన్ నుంచి సెలెక్ట్ అయ్యారో, ప్లస్ అదే విధంగా మీ యొక్క నెంబర్ అనేది దాంట్లో నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి, మెడికల్ ఎగ్జామినేషన్ ఉందో, నేను ఫర్దర్ గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు క్లియర్ గా చెప్తాను. And last and finally, congratulations and all the best.